Multiplication of numbers in second class without using tables by using expand form. The concept of expand expand form. Come on, ఒకరోజు చేయాలి. నాకు ఎట్లా చేస్తానో ముందు ముందు ప్రాబ్లం చదువు.
Six thirty six into three.
Three ఎట్లా చేస్తావో చెప్పాలి నాకు. థర్టీ సిక్స్ ఎక్స్పాండ్ ఫామ్ ఏమవుద్ది?
Thirty
Very good, thirty
plus six
very good. ఈ థర్టీ ప్లస్ సిక్స్ దేంతో మల్టిప్లై చేయాలి? దేంతో మల్టిప్లై చేయాలి?
into
into కరెక్టే. దేంతో? ఏ నెంబర్తో?
three.
త్రీతో. ఎట్లా చేస్తావు చెప్పు నాకు.
Six three add చేయాలి.
అంటే త్రీ ఇంటూ సిక్స్ అంటే ఏం చేస్తావు?
సిక్స్ని త్రీ సార్లు యాడ్ చేయాలి.
వెరీ గుడ్, రాసుకుని యాడ్ చేయి. ఎంత వస్తుందో లెక్క పెట్టు.
Six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen
Very good boy. Right, eighteen ఎక్కడ రాసుకోవాలి?
ఇక్కడ
ఎయిటీన్. నెక్స్ట్ ఏం చేస్తా? థర్టీ ఇంటూ త్రీ అంటే
థర్టీని త్రీ సార్లు యాడ్ చేయాలి.
very good. Multiplication repeated addition ఎంతవరకు నేర్చుకున్నాం కాబట్టి త్రీ సార్లు ఎడిషన్ చేస్తాడు.
Zero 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 three four five six seven eight nine ninety ninety.
ఎంత ఎంత వచ్చింది? Right, ninety. మళ్ళీ ఎయిటీన్ ఏం చేయాలి?
ఇక్కడ టెన్ రాస్తే ఇక్కడ ఎయిట్.
దాన్ని ఏమంటా? ఎక్స్పాండ్ ఫామ్ రాసుకో. ఎయిటీన్ ఎక్స్పాండ్ ఫామ్ రాయాలి. Ten plus eight. Okay, ఆ బాక్స్ ఏం రాసుకుంటావు?
నైంటీ.
నైంటీ. ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడేం చేస్తావు?
నైంటీకి టెన్ యాడ్ చేయాలి.
యాడ్ చేయి. ఎంత వస్తుంది?
Hundred
hundred. ఈ బాక్స్లో ఏం రాసుకోవాలి?
eight
eight. Eight మంచి రాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
hundred eight
hundred plus eight ఎంత?
one hundred eight
Hundred eight. Answer is
hundred eight
one hundred eight. ఎట్లా రాసు? ముందు కరెక్ట్ రాయి. ముందు one, silence. One hundred eight అంటే thirty six into three answer ఏమొచ్చింది?
eight one hundred eight.
దీనికి ఏం స్టోరీ చెప్తావా? చెప్పు.
ఒక బాల్.
Water bottle cost thirty.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉంది. చెప్పమ్మా.
ఒక water bottle cost thirty six ఉంటే three water bottles cost one hundred and eight rupees.
Very good. గట్టి క్లాప్స్ కొట్టండి. Good boy. ఇక్కడ మనం టేబుల్స్ వాడామా? టేబుల్స్ వాడామా? మరి ఏం వాడాము? ఎక్స్పాండ్ ఫామ్ అనే కాన్సెప్ట్ వాడి చేసాం. ఓకేనా? ఏం వాడాం? ఏం కాన్సెప్ట్ వాడామమ్మా? Very good.